Telangana Mirror న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కేశవాపూర్ గ్రామంలోని రామస్వామి గుట్టపై కొలువై ఉన్న శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ సన్నిధిలో వైశాఖ శుద్ధ దశమి బుధవారం అనగా ఈ నెల 7వ తేదీన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గురుపూజ ఆరాధన మహోత్సవాన్ని నిర్వహిస్తున్నామని ఆలయ ఫౌండర్ అండ్ చైర్మన్, కార్యనిర్వాహకులు, ఆలయ ప్రధాన అర్చకులు కందారపు రమేశాచార్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తుల కోరికలు నెరవేర్చే స్వామిగా, కొంగు బంగారమై కొలువై ఉన్న భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామిగా ప్రజలు కొలుస్తారని, గత ఏళ్ల తరబడి పూజా కైంకర్యాలు నిర్వహిస్తున్నామని ఆలయ ఫౌండర్ రమేశాచార్యులు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో బుధవారం రోజున గుట్టపైన ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయని, మధ్యాహ్నం ఆలయ దిగువ భాగాన ఉన్న శ్రీ గాయత్రీమాత అమ్మవారి ఆశ్రమంలో అన్న సమారాధన, తీర్థప్రసాద వితరణ, అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించాలని రమేశాచార్యులు కోరారు.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కేశవాపూర్ గ్రామంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ సన్నిధిలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని వైశాఖ శుద్ధ దశమి బుధవారం అంటే 7వ తారీఖు 5వ నెల 2025 రోజున ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని ఆలయ సన్నిధిలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఆలయ దిగువ భాగాన ఉన్నటువంటి గాయత్రీమాత ఆశ్రమంలో అన్న సమారాధన, తీర్థప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా సాయంకాలము 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు రథమహోత్సవ శోభయాత్ర ద్వారా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారు, శ్రీ గోవిందమాంబ అమ్మవారు కూడా రథమహోత్సవ శోభయాత్ర ద్వారా ప్రతి ఇంటింటికి దర్శనం ఇవ్వనున్నారు. కావున ఆడపడుచులు, గ్రామ ప్రజలు, పరిసర ప్రాంతాలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి ఏటా 7 సంవత్సరాలుగా ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నాము. గ్రామస్తులందరి సహకారంతో, భక్తుల సహకారంతో, తర్వాత దాతల సహకారంతో ఈ ఆలయ అభివృద్ధిని కూడా చేయాలనే ఆకాంక్ష మాకు ఉన్నది. ఇప్పటికే కంపౌండ్ వాల్ నిర్మాణం చేసుకున్నాము. త్వరలోనే గర్భాలయ నిర్మాణం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మరి దాతల సహకారం ఎంతో అవసరం. కాబట్టి ఈ రేపు నిర్వహించేటువంటి వైశాఖ శుద్ధ దశమి బుధవారం 7వ తారీఖు 5వ నెల 2025 రోజున ఆరాధన మహోత్సవ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా గాయత్రీమాత ఆశ్రమంలో అన్న సమారాధన కార్యక్రమం, తీర్థప్రసాద వితరణ ఉంటుంది. మధ్యాహ్నం గ్రామ ప్రజలు, భక్తులందరూ వచ్చి భోజనం చేసి స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క దివ్యమైన ఆశీస్సులు పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా సాయంకాలం రథమహోత్సవ శోభయాత్ర ఉంటుంది. శోభయాత్ర ద్వారా స్వామివారు, అమ్మవారు ప్రతి ఇంటింటికి దర్శనమిస్తారు. కావున ఆడపడుచులు మంగళహారతులతోటి స్వాగతం పలకాలని విజ్ఞప్తి చేస్తున్నాము. హరి ఓం.